హాయ్ అండి. ఈరోజైతే blouse కట్ చేస్తూ మీకు కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. బ్లౌజుకి ఏది స్టిచ్ చేస్తే ఎంత రేట్ తీసుకుంటారు, ఎంత తీసుకోవాలో ఒక వీడియో చేయండి క్లియర్గా అని చెప్పేసి నాకు ఒక కామెంట్ అయితే చేశారు. కానీ అది ఏరియాని బట్టి ఉంటుందన్నమాట. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది. కొన్ని ప్లేస్లలో తక్కువగా ఉంటుంది, కొన్ని ప్లేస్లలో ఎక్కువగా ఉంటుంది. అది ఎవరం చెప్పలేము. ఏంటంటే ఏరియాని బట్టే ఉంటుంది. ఊర్లల్లో అయితే చాలా తక్కువ ఉంటుంది. మరి కొంచెం సిటీలో లాగా అలా ఉంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. అదే సిటీలో అనుకోండి, బొట్టక్లలో అనుకోండి ఇంకొకలాగా ఉంటుంది కదా. కానీ నేను ఎంత తీసుకుంటాను అనేది అయితే చెప్పేస్తాను చూడండి ఇవాళ వీడియోలో. లైనింగ్ blouse అనుకోండి నేను 200 తీసుకుంటాను అనమాట. అదే లైనింగ్ బ్లౌజ్కి పైపింగ్ అడిగారు అనుకోండి, పైపింగ్ థ్రెడ్స్ డోరీస్ వేయమన్నారనుకోండి 220 తీసుకుంటాను. ఎందుకంటే క్లాత్ నాది వేసినప్పుడు నేను క్లాత్ వేసాను అనుకోండి, ఇప్పుడు క్లాత్ కొనుక్కొస్తాము, థ్రెడ్ కొనుక్కొస్తాం కదా, ఆ రెండు పడతాయి, వేయడానికి టైం కూడా పడుతుంది కాబట్టి ఒక 20 రూపీస్ ఎక్స్ట్రాగా తీసుకుంటాను. ఇంకా మామూలుగా శారీలో వచ్చిన పీసే వేయండి అన్నప్పుడు మాత్రం 200 తీసుకుంటానండి. ఇంకా ప్లెయిన్ blouse వచ్చేసి 100 రూపీస్ తీసుకుంటాను. అలాగే వర్క్ blouse అనుకోండి, కంప్యూటర్ వర్క్ అనుకోండి 300 చెప్తే 250 ఇస్తారండి ఖచ్చితంగా. అంతకెక్కువ అయితే ఎవరో ఒకరు చెప్పినంత ఇస్తారనమాట. అదే మగ్గం వర్క్ అనుకోండి 400 తీసుకుంటాను. అదే లాంగ్ ఫ్రాక్ అనుకోండి 500 తీసుకుంటాను పెద్ద సైజ్ అయితే. చిన్న సైజ్ అయితే 400 వరకు తీసుకుంటాను. అదే లంగా చోళీ అనుకోండి, అంటే లంగా blouse రెండు సెట్ కుట్టాను అనుకోండి 500 తీసుకుంటాను అనమాట. దీంట్లో ఏమాత్రం తక్కువైతే ఏం తీసుకోను. మొత్తం మనం వాళ్ళు ఒక 5-6 బ్లౌజులు ఒక ఏమైనా కొన్ని కుట్టించిన తర్వాత ఒక బిల్ చేసిన తర్వాత ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే పైన తీసేస్తాను అంతే, కానీ తక్కువ అయితే ఏం తీసుకోవట్లేదు, తీసుకోను కూడా. ఎందుకంటే అంతే ఇంకా నడుస్తుంది. ఇంకా ప్రిన్సెస్ కట్టు స్కాలప్ ఏదన్నా అడిగారు అనుకోండి, ఇప్పుడు కట్ వర్క్ అయితే 400 చెప్తాను ఖచ్చితంగా. 400 చెప్తే కొంతమంది చెప్పినంత ఇస్తారు, కొంతమంది బార్గెన్ ఆడిన వాళ్ళకు ఒక 50 రూపీస్ తగ్గించేసి తీసుకోవాల్సి వస్తుందన్నమాట. అలా ఇలా చాలా రకాలుగా ఒక్క రేట్ అని ఫిక్స్గా చెప్పలేమన్నమాట. ఫిక్స్ రేట్ అంటే lining blouse 200, plain blouse 100. ఇంకా మిగతా ఏమైనా డిజైన్స్ కానీ ఇలాంటి నెక్ ప్యాటర్న్స్ కానీ ఏమైనా అడిగినప్పుడు దాన్ని బట్టి తీసుకుంటాను. ఆ ఇచ్చే కస్టమర్ని బట్టి కూడా ఉంటుందండి. కొంతమంది చెప్పినప్పుడు సరే అంటారు, ఇచ్చేటప్పుడు మాత్రం మళ్ళీ తక్కువ చేస్తూ ఉంటారనమాట. అలా కాబట్టి ఇంకా నేను పీకో ఫాల్ చేసామనుకోండి, ఫాలు వాళ్ళు ఇస్తే 60 రూపీస్ తీసుకుంటాను అనమాట. అదే ఫాల్ నేను వేస్తే 80 వరకు తీసుకుంటాము. 80, 70 అలా ఇస్తూ ఉంటారనమాట. 80 చెప్తే కొంతమంది 70 ఇస్తారు, ఇంకా కొంతమంది 80 ఇస్తారనమాట. అలా ఇంకా అర్జెంట్ blouse కుట్టినా కూడా నేను అంతే తీసుకుంటాను, ఎక్కువైతే తీసుకోను అనమాట. ఎవరైనా అర్జెంటుగా కుట్టమని అడిగినా కూడా నేను 200 తీసుకుంటాను, ఎక్కువైతే తీసుకోను. ఎందుకంటే నెక్స్ట్ టైం మన దగ్గరకు వస్తారు వాళ్ళు కాబట్టి మనం ఇంకా అలా ఏదో అర్జెంట్ అన్నారు కదా అని చెప్పేసి గంటలో blouse కుట్టేసి హండ్రెడ్స్ హండ్రెడ్స్ తీసుకొని నేనైతే తీసుకోను. తీసుకునే వాళ్ళు తీసుకుంటుండొచ్చు. ఇంకా dress alteration చేస్తే 50 రూపీస్ ఏదైనా సరే.
డ్రెస్ కానీ, saree పెట్టుకోట్ కానీ, నైటీస్ కానీ ఇలాంటివి స్టిచ్ వేయమని వస్తే మాత్రం ఏది వేసినా 50 రూపీస్ అయితే తీసుకుంటాను అనమాట. ఇంక ఇలా ఏరియాని బట్టి రేట్లు ఉంటాయి. ఒక రేటు ఫిక్స్ అనేది అయితే లేదండి, ఈ రేటే అంతటా ఉంటుంది అనడానికి లేదు. మీ ఊరిని బట్టి, మీ ఊర్లో ఉండే టైలర్స్ని బట్టి, దాని కాంపిటీషన్ని బట్టి రేట్ చేస్తూ ఉంటారనమాట. కొంతమంది లోపల తక్కువ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. కాబట్టి ఎవరి కష్టం తగ్గట్టు వాళ్ళు తీసుకోవాలి. మనకు తెలుస్తుంది కదా మనం ఎంత కష్టపడ్డాం, ఎంత తీసుకోవాలని, అలా తీసుకుంటే సరిపోతుందన్నమాట. కొన్నిసార్లు మనం ఎక్కువగా డిమాండ్ చేసినా ఇచ్చేవాళ్ళు కూడా ఉండరండి, అలా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే ఈ రేట్లు అయితే కంటిన్యూ అవుతున్నాయి ఇప్పుడైతే నా దగ్గర. ఇంకా నెక్స్ట్ మేబీ అందరూ ఏమైనా పెంచితే నాకు కూడా పెంచే ఆలోచన అయితే ఉందండి. అందరితో పాటు మనం కదా, మనం మాత్రం తక్కువ తీసుకోలేము. అలా అని చెప్పేసి పెంచకుండా ఉంటే కూడా కస్టమర్ ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే తక్కువ తీసుకోండి ఎప్పుడు వస్తానంటారు. మనం ఒక 20 రూపీస్ పోనీలే అని తక్కువ చేస్తే ఏమవుతుందంటే ఇంకా వాళ్ళు వచ్చినంత కాలం అదే రేట్ కంటిన్యూ చేస్తూ ఉంటారనమాట. పెంచారు ఇంకా నీ దగ్గరికే వస్తున్నాం కదా, నీ దగ్గరికే వస్తున్నాం కదా అని. ఇంకా అలాంటివన్నీ మాట్లాడకుండా ఒక రేట్ అంతే, వాళ్ళ ఇష్టమైతే కుట్టించుకొని లేకపోతే లేదన్నట్టుగా, అంటే వాళ్ళకి నచ్చితేనే కుట్టించుకుంటారు, లేకుంటే లేదన్నట్టుగా ఒక రేట్ అయితే చెప్పేస్తున్నాను. నేను తీసుకున్న రేట్లు ఇలా ఉంటాయి. కానీ కొన్నిసార్లు తప్పదు, మనిషిని బట్టి కొన్నిసార్లు మారాల్సి ఉంటుందన్నమాట. ఇంకా అది కామన్ టైలర్స్, ప్రతి టైలర్స్కి కామను. ఎవరొకరో ఫిక్స్గా ఉండేసి ఒక్క రూపాయి కూడా పోకుండా వసూలు చేసేవాళ్ళు నిజంగా నా దృష్టిలో గ్రేటే అనమాట. ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా, నేను చూశాను. కానీ నా వల్ల అయితే మరీ అంత ఫిక్స్గా చెప్పేసి ఫిక్స్గా తీసుకోలేను అనమాట. నేను రౌండ్ ఫిగర్లో అయినా ఎంతో కొంత తక్కువ ఇస్తారు, ఇంకా ఊరుకోవాల్సి వస్తుంది. ఈ రేట్లు అయితే నడుస్తున్నాయి. ఇంకా ఇప్పుడు న్యూ ఇయర్లో అయితే ఇప్పుడు ఈ 31st అయిపోతుంది కదా, ఫస్ట్ నుంచి అయితే ఇంకా ఏంటంటే పెండింగ్ వర్క్ లేకుండా వర్క్ చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. ఎప్పటి వరకు అప్పుడు చేసి పెట్టేయాలని చెప్పేసి. ఇప్పుడు సీజన్ తక్కువ మనకి, ఈ సంక్రాంతి నెల మొత్తం కొంచెం తక్కువగా స్టిచ్ చేయించుకుంటారు. మా ఏరియాలో వచ్చేసి ఏం పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉండవు కదా, చాలా తక్కువ. ఇప్పుడు మనం కుట్టి పెట్టినా కూడా తీసుకెళ్లరనమాట. కొంతమంది ఇలాంటి సీజన్లో ఏం చేస్తారంటే ఎంతకు పడితే అంతకే స్టిచ్ చేస్తూ ఉంటారనమాట. నేనైతే అలా చేయను. నేను ఒక రేట్ చెప్తాను, ఆ రేట్లో ఒక 10 20 అంతే. వాళ్ళు ఎవరైనా అటువైపు ఎలా ఉన్నారు ఆ మనిషి వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు మనం చెప్పినంత ఇస్తున్నారంటే ఓకే తీసేసుకుంటాను, కానీ మరీ వదలకుండా పట్టేసి ఊరికే తక్కువ తీసుకోండి అని ఊరికే కొంతమంది సతాయిస్తుంటారండి, మనం వర్క్ కూడా చేసుకొనివ్వరనమాట. అలాంటి వాళ్ళకు ఒక 10 20 అటు ఇటుగా తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా ఇంకా చెప్పాను కదా, lining blouse 200, plain blouse 100, piping వేస్తే నా క్లాత్ అయితే 220. అదే ప్రిన్సెస్ కట్ అనుకోండి 350 చెప్తే 300, ఒక్కొక్కసారి 250 కూడా వస్తాయన్నమాట, చెప్పలేం. ఇంకా స్కాలప్ ప్రిన్సెస్ కట్ పెట్టి బోట్ నెక్ అలాంటివి ఏవి పెట్టినా 300, 350కి తక్కువ అయితే తీసుకోను అనమాట. ఇంకా మగ్గం వర్క్ అయితే ఖచ్చితంగా 400 తీసుకుంటాను. ఒక్కొక్కసారి అంతకు ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే హెవీ వర్క్ తీసుకొచ్చినప్పుడు 500 వరకు కూడా ఛార్జ్ చేయొచ్చు. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ ఎలాంటివి అయితే 500కి తక్కువ అయితే లేదండి, 500 అబోనే. ఇప్పుడు 3 లేయర్స్ అడిగారనుకోండి కుచ్చుల ఫ్రాకు చాలా టైం పడుతుంది కాబట్టి దానికి 600, 650 వరకు ఛార్జ్ చేస్తామన్నమాట. ఇంక ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఇంతే, ఇంకా ఇంతకు ఎక్కువగా లేదు, ఇంతకు తక్కువగా లేదు అన్నట్టుగా ఈ మాత్రం అయితే నడుస్తుందన్నమాట రేటు మా ఏరియాలో. కానీ మీరు అడిగారు ప్రతిదీ క్లియర్గా చెప్పండి అక్క రేటు గురించి నాకు అర్థమయ్యే విధంగా అని అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఏరియాని బట్టి ఉంటుంది, మీ ఏరియాలో ఎలా ఉందో చూసుకొని మీరు తీసుకోండి. ఇప్పుడు నేను ఇంతే తీసుకుంటున్నాను, మీరు ఇంతే తీసుకోవాలని లేదు, మీరు తక్కువ తీసుకుంటున్నారు లేదా మీరు ఎక్కువ తీసుకుంటున్నారు ఇంతే తీసుకోవాలని కూడా లేదనమాట. ఎవరి ఏరియాని బట్టి వాళ్ళ దగ్గర ఉన్న టైలర్స్ డిమాండ్ని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎక్కువగా టైలర్ షాపులు ఉన్నాయనుకోండి, ఎక్కువగా టైలర్స్ ఉంటే ఏం చేస్తారు, కొంతమంది వర్క్ రావాలి ఖాళీగా కూర్చునే కంటే అందుకని చెప్పేసి తక్కువ చేసి తీసుకుంటారు, అలా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి నాకైతే వర్క్ సీజన్ అని కాదు, అన్ సీజన్ అని కాదు, ఎప్పుడు వర్క్ ఉంటుందన్నమాట. కొంతమంది సీజన్ లేనప్పుడు ఖాళీ ఖాళీగా ఉంటారు, స్టిచ్చింగ్ లేకుండా ఏదో ఒకటి రెండు కుట్టుకొని. నాకు అలా ఉండదండి, నాకు ఎప్పుడు వర్క్ అనేది కంటిన్యూగా ఉంటుంది. అంటే నా దగ్గరకు వచ్చే కస్టమర్సు కొత్తగా వచ్చేవాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారు, అలాగే ఫస్ట్ నుంచి వచ్చేవాళ్ళు కంటిన్యూగా వచ్చేవాళ్ళు ఎక్కువ ఉన్నారనమాట, ఎక్కడికి వెళ్ళరు. ఒక 7-8 సంవత్సరాల నుంచి నా దగ్గరికే వచ్చేవాళ్ళు, కంటిన్యూగా వచ్చేవాళ్ళు ఎక్కడికి వెళ్ళరనమాట, నా దగ్గరికే వస్తారు. కాబట్టి ఇంకా అలాంటి వాళ్ళు ఉంటే తప్పదు. ఇంకా ఏంటంటే ఇప్పుడు 200, 220 చెప్పాను అనుకోండి పైపింగ్కి, ఈరోజు కొత్తగా వస్తున్నామా నీ దగ్గరికి తక్కువ తీసుకోవచ్చు కదా అంటారు. అలాంటి వాళ్ళు మనల్ని మర్చిపోకుండా మన దగ్గరికే కంటిన్యూ చేసే వాళ్ళకి మనం ఒక 20 రూపీస్ తక్కువ తీసుకున్నంత మాత్రాన మనకేమీ లాస్ కాదు కదా. ఇంకా అలా మనిషిని బట్టి, మన దగ్గరకు వచ్చే కస్టమర్ని బట్టి, వాళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నారు ఏంటిది ఇవన్నీ పరిస్థితిని బట్టి ఉంటుందన్నమాట. కానీ కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం ప్రజెంట్ నడుస్తున్న రేట్లు కంటిన్యూ చేస్తున్నాను అనమాట. పాత వాళ్ళకు కూడా అలవాటు చేసేసాను. కానీ కొంతమంది ఉంటారు అందులో కూడా తక్కువ తీసుకోండి ఎప్పుడు నీ దగ్గరికి వస్తున్నాం కదా అనేవాళ్ళు కొంతమంది ఉంటారనమాట. కానీ ఒక 7-8 సంవత్సరాల నుంచి మనం వదలకుండా మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఉన్నారంటే మనం అసలు వదులుకోకూడదు అనమాట వాళ్ళని. వాళ్ళు వెళ్ళరు కూడా, మనకు అలవాటు అయిపోయి ఉంటారు కాబట్టి ఎక్కడికి వెళ్ళరు. అలాంటి వాళ్ళతోనే నాకు కంటిన్యూగా వర్క్ ఉంటుందన్నమాట. కొత్తగా వచ్చే వాళ్ళ వర్క్ ఒక పర్సంటేజ్ అయితే వీళ్ళది ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది. నాకు కంటిన్యూగా వస్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళమన్నా కూడా వెళ్ళరు. నాకు లేట్ అవుతుందంటే కూడా నాకు ఇచ్చేవాళ్ళు కంటిన్యూగా నేను ఇంట్లో స్టిచ్ చేస్తున్నప్పటి నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు వర్క్ అనేది ఎప్పుడూ ఉంటుంది. ఈరోజు నాకు వర్క్ లేదు, ఈరోజు ఏం కుట్టాలి, ఖాళీగా ఉండాలి అనేది అయితే అస్సలు లేదనమాట. వర్క్ కంటిన్యూగా ఉంటుంది, కంటిన్యూగా వస్తూనే ఉంటాయి బట్టలు. సీజన్ అని లేదు, అన్ సీజన్ అని లేదు. కాకపోతే సీజన్లో కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. సీజన్లో ఏంటంటే టైంకు ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొంచెం మనం అటు ఇటుగా చెప్పినా వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. కానీ సీజన్లో అలా ఉండదు, ఏ టైంకి చెప్తే ఆ టైంకి ఇచ్చేయాల్సి ఉంటుంది. కాబట్టి సీజన్తో పోల్చుకుంటే ఇప్పుడు తొందర అనేది ఉండదు అంతే, కానీ వర్క్ అయితే కంటిన్యూగా ఉంటుంది. రేట్లు అయితే నేను ఇలా తీసుకుంటాను అనమాట.
ఇంకా నా దగ్గరే లైనింగ్, ఫాలు అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇంకొకటి బయట తిరిగే పని ఉండదన్నమాట. తీసుకొచ్చి ఇచ్చేస్తాను, నేనే లైనింగ్ తీసుకుంటాను, ఫాల్ తీసుకుంటాను, ఒక రేట్ చెప్పేస్తాను అంతే. ఇంకా బయటికి వెళ్ళే పని ఉండదు కాబట్టి అలా కూడా ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తారనమాట. నేను తీసుకున్న రేట్లు అయితే ఇవ్వండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయిందంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్లు మాత్రం అన్ని ఏరియాలో ఒకేలా ఉండవనేది మాత్రం అందరికీ అర్థం చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కలాగా ఉంటుంది. అలా తీసుకోవడమే కరెక్ట్ అనమాట. ఒకే రేట్ అనేది ఫిక్స్గా ఉండదు కూడా. ఇంకా నా రేట్లు అయితే ఇవన్నమాట. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అంటే నచ్చని వాళ్ళు ఎవరనేది అంటే మా చుట్టూ ఉండేవాళ్ళే అలా. కాబట్టి నేను తీసుకున్న రేట్లు అయితే ఇవి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much. నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో మీకు.